అందరికీ నమస్కారం. మార్గళ్ తింగళ్ மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஐப்பாடி செல்வச் சிறுமிருகாள் கூர்வேல் கொடுந்தொழினல் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழிப்படிங்கேலோ ரெம்பாவாய். మార్గశిర మాసంలో గోదాదేవి గోపికలు భగవంతుని చేరేందుకు వ్రతం ప్రారంభిస్తారు. ఈ పాసురం వ్రతానికి తగిన కాలము, ఉద్దేశము నిర్ధారిస్తుంది. భగవంతుని కోసం సమర్పణతో జీవించడమే లక్ష్యమని చెబుతుంది. ఈ పాసురం మొత్తం తిరుప్పావైకే ప్రవేశద్వారం లాంటిది. మాసములలో గొప్పదైన మార్గశీర్ష మాసం ఇది. పూర్ణచంద్రునితో కూడిన మంచి రోజు, శుభప్రదమైన భగవచ్చింతనకు అనువైన కాలం. సంపదలు పెంపుగా ఉన్న రేపల్లెలో నివసించే కన్యలారా, అందమైన ఆభరణములను ధరించిన గొల్లపడుచులారా, మనము తలపెట్టిన మార్గళి వ్రతం చేయుటకు ఉషఃకాలముననే లేచి స్నానమునర్పవలసి ఉన్నది. ఇక్కడ స్నానం అంటే పాపాలను పోగొట్టుకునే మరియు భగవంతుని ప్రేమలో మునిగిపోయే ఆధ్యాత్మిక స్నానం. కనుక రండి, ఈ వ్రతానికి ఫలాన్ని ప్రసాదించేవాడు ఎవరు? ఇంకెవరు? వాడి అయిన వేలాయుధము ధరించి దుష్టులను క్రూరంగా దండించే స్వభావం గల నందగోపుని యొక్క ప్రియకుమారుడు. అందమైన కన్నులు గల యశోదమ్మకు బాలసింహం వంటివాడు, నీలమేఘశ్యాముడు, ఎర్ర తామరల వంటి కన్నులు కలవాడు, సూర్యుని వలె ప్రకాశమును చంద్రుని వలె ఆహ్లాదకరమైన నెమ్మోమును కలిగినవాడు అయిన నారాయణుడే మన వ్రత సాధనమగు పర అనే వాద్యమును మనకి ఇచ్చి మన అభీష్టములను తీర్చువాడు. లోకులందరూ మన వ్రతం గొప్పతనాన్ని కీర్తించే విధంగా వారందరూ సంతోషించేలా మనం ఈ వ్రతమును చేద్దాం రండి. మన ప్రయత్నం ఎంత ఉన్నా మోక్షాన్ని ముక్తిని ప్రసాదించేవాడు, అన్నింటికీ మూల కారణమైన వాడు ఆ నారాయణుడు ఒక్కడే అని గోదాదేవి స్పష్టం చేస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణానికి నాంది పలుకుతుంది. సరైన కాలం, సరైన భావం, భగవంతుని స్మరణ, అదే ఆధ్యాత్మిక జీవితం.